కొత్తగా చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. మనం ఉన్నదానికన్నా ఇంట్లో చేసింది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది, టేస్ట్ అదిరిపోతుంది. Hi everyone, welcome to our channel. Sankranti special వచ్చేసి చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాం మేము. మీకు చికెన్ బిర్యానీ తయారీ విధానం చూపిద్దాం అనుకుంటున్నా. ఇలా ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ అదిరిపోతుంది. మళ్ళీ మళ్ళీ కూడా అలానే చేసుకుంటారు. చికెన్ నిమ్మకాయ వేసి కడిగి పెట్టుకున్నాను. వన్ అండ్ హాఫ్ చికెన్కి వన్ కేజీ Rice పడుతుందండి.
Star flower.
వన్ కేజీ రైస్ ఇవి నీట్గా చెరుగుకొని నానబెట్టుకుంటాం ముందుగా, తొందరగా నానుతవి. చికెన్ బిర్యానీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పుదీనా, కొత్తిమీర. బిర్యానీ ఫ్లేవర్ రావడానికి ఇదేనండి మొగ్గ అంటారు. ఇది బిర్యానీ పువ్వు, దాల్చిన చెక్క, బగారా ఆకు, లవంగాలు, యాలకులు, సాజీరా, సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, రెండు పెద్ద నిమ్మకాయలండి, ఉప్పు, పెరుగు. దీన్ని కలుపుకునే విధానం చూద్దాం. ఇందులో ముందుగా మసాలాలు అన్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పెరుగు, నిమ్మరసం మొత్తం వేసుకోవట్లేదండి. స్టెప్స్ వేసుకునేటప్పుడు కావాలి, అందుకోసం కొంచెం వేస్తున్నాను. పుదీనా, కొత్తిమీర, పసుపు, కొంచెం జీలకర్ర, కారం రుచికి సరిపడా. కాకపోతే కొంచెమే పడుతుందండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం, మసాలా వేసాం కదా. మసాలా ఘాటు కారము రెండు ఎక్కువైతే మళ్ళీ తినలేరు. లేదు మేము తిన తింటామని అనుకుంటే వేసుకుంటే సరే.
రుచికి సరిపడా.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా అన్నీ కలిపినవి, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, సాజీరా అన్నీ కలిపినవి, కొంచెం గరం మసాలా వేసుకున్న, ధనియా పౌడర్, పచ్చిది కుడక పొడి, నూనె, ఉప్పు కూడా వేసుకున్నాం. మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మంచిగా ముక్కకు పడుతుంది, నానబెడతాం కదా. ఇందులో అన్నీ వేసుకు కలుపుకుందాం, మంచిగా అన్ని ముక్కలకు పట్టి. ఇది మంచిగా కలుపుకున్న దీన్ని ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెడతాం. చికెన్ నానేలోపు, బియ్యం నానేలోపు ఈ సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలని బ్రౌన్ ఆనియన్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని చూడండి, ఆనియన్స్ వేగిపోయినవి. ఇప్పుడు చికెన్ నానిందో చూద్దాం. చికెన్ నానిపోయిందండి. వన్ అవర్ నానబెట్టాను ఫ్రిడ్జ్లో. గిన్నె పెద్దది పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. అది కాగిన తర్వాత చికెన్ వేసుకోండి. వేసుకొని ఒక్కసారి ఇట్లా కలుపుదాం. ఒక్క పావు గంట వరకు మూత పెట్టి ఉంచుదాం, అదే మంచి దగ్గరికి వస్తుంది. కేజీ బియ్యానికి ఈ గ్లాస్తోని ఫోర్ గ్లాసెస్ అయినాయండి. ఒక గ్లాస్ ఒకటిన్నర నీళ్లు పడుతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది రైస్ కూడా. ఈ గ్లాస్తోని ఆరు గ్లాసుల వాటర్ అండి ఇవి. చూడండి, మూత తీసే వరకు నీళ్లు ఊరాయో ఈ వాటర్తోనే చికెన్ అనేది ఉడుకుతుంది. బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దాం చికెన్ ఉడిపోయి ఉడికిపోయిందో. ఉడికితే అయిపోయినట్టే అండి. రైస్ కోసం వాటర్ పెట్టుకుందాం.
అన్నం పట్టేంత గిన్నె పెట్టుకొని అందులో కొద్ది నూనె వేసుకొని పుదీనా ఫ్లేవర్ కోసం బాగుంటుంది. ఇలా స్టార్ ఫ్లవర్ నెయ్యి తింటామనంటే దీన్ని కూడా వేసుకోవచ్చు అండి. కొలిచి పెట్టుకున్న ఆరు గ్లాసుల వాటర్. ఇది మంచిగా మసిలిన తర్వాత బియ్యం వేసుకుందాం. చూడండి, వాటర్ ఇలా మసలాలి. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. పుదీనా ఫ్లేవర్ బియ్యానికి మంచిగా పడుతుంది. నేను పోపులో ఎలాంటి మసాలా వేసుకోలే, ఓన్ సాజీరా, స్టార్ ఫ్లవర్, పుదీనా వేసాను. ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్ కలిపేటప్పుడే వేసుకున్నాం కదా, అందుకు రుచికి అన్నం చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్. ఇది మూత పెడితే మంచి ఉడకనిద్దాం. ఒక్క తర్వాత తీసి స్టెప్స్ వే చూడండి, ఇప్పుడు అన్నం ఒక్క ఉడుకు ఉడికిందండి. చూడండి, ఇలానే కావాలి మనకు. ఎలాగో మళ్ళీ స్టెప్స్ వేసినప్పుడు అవుతుంది కదా. దించుకుందాం. స్టెప్స్ వేసేలోపు ఒక పేనం పెట్టుకో, ఎందుకంటే గిన్నె పెట్టిన తర్వాత దానికి వెడల్పుగా వేడి తగలడానికి. గిన్నె తీసుకొని నూనె వేసుకుని మొత్తం అప్లై చేసుకొని స్టెప్స్ వేసి అన్నం ఒక లేయర్ వేసుకొని దీనిపై నుండి చికెన్ వేసుకోవాలి. వేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా, డ్రై ఆనియన్స్, కొద్దిగా నెయ్యి, కొంచెం నిమ్మరసం, ఇలా ఇలా మొత్తం కూడా స్టెప్స్ వేసిన తర్వాత పొయ్యి మీద పెట్టుకుందాం మూత పెట్టి.
చూడండి, మూత తీసి చూసేసరికి స్మెల్ అదిరిపోతుంది. కుక్ అయిపోయింది బిర్యానీ.
దీని మీద ఏమైనా బరువు పెట్టుకుందాం, బయటకి ఆవిరి రాకుండా. చూడండి, ఇలా స్టెప్స్లా ఏర్పడుతుంది మనం ఎన్ని స్టెప్స్ వేసుకున్నాం అన్నది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ రెడీ. చూడండి, అన్నం కూడా పువ్వులాగా ఉంది. ఇగో పీస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇలా చేసి చూడండి, కొత్తగా చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. మనం కొన్నదానికన్నా ఇంట్లో చేసింది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది, టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పటి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone. Like కొట్టండి, నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone.